హాయ్ అండి, welcome to నేను మీ జాహ్నవి. ఈరోజు మన వీడియోలో చిన్నపిల్లలకు పేలు సమస్య. అవి స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఎంత దూనా పేలు వస్తూనే ఉంటాయి. సో వాటికి పేలు రాకుండా ఎట్లా చెక్ పెట్టాలో ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఒక ప్లేట్లోకి ఇలా 3 కర్పూరం బిళ్ళలు తీసుకుందాం. ముద్ద కర్పూరం అన్నా పర్లేదండి. ఇలా మెత్తగా మెదుపుకుని ఈ కర్పూరం బిళ్ళల్ని మొత్తం 3 ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకున్న కర్పూరంలోకి కొంచెం కొబ్బరి నూనె, మీరైతే ఏ నూనె వాడుతున్నారో అదే వాడుకోవచ్చు. కొంచెం కోకోనట్ ఆయిల్ తీసుకుని ఈ నూనెలోకి ఇది మొత్తం కలుపుకుని ఇది హెయిర్కి అప్లై చేయాలి. ఈ కర్పూరం కలిపిన ఆయిల్ని ఇలా తలకు అప్లై చేస్తే ఈ స్మెల్కి పేలన్నీ పోతాయి. ఇట్లా వారానికి 2-3 సార్లు చేసినా పర్లేదు. లేదా పిల్లలకి రెగ్యులర్గా పెట్టే ఆయిల్లో ఒక హారత కర్పూరం బిళ్ళ దాంట్లో వేసి ఉంచినా సరిపోతుంది. పేలు అనేవి మెల్లిమెల్లిగా అవే పోతాయి. సో నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you, bye.